కడప జిల్లాలో వింత చోటు చేసుకుంది. దువ్వూరు మండలం చింతగుంట సమీపంలోని రైతుల పొలాలలో సుమారు 10 అడుగుల లోపల గుంత ఏర్పడడంతో ఆ గుంతను చూడడానికి సమీప గ్రామస్తులు తరలివస్తున్నారు. ఆ గుంతను చూడడానికి వచ్చిన కొందరు రైతులు అది ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది కాదని, గతంలో అక్కడ 2019లో ఒక బావి ఉండేదని, దాన్ని పూడ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అది కుంగిందని కొందరు రైతులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఆ గుంతను చూడడానికి చుట్టుపక్కల గ్రామస్తుల ప్రజలతో పాటు రైతులు కూడా అక్కడికి వచ్చి ఈ గుంత ఏర్పడడానికి కారణాలు ఏమిటని తెలుసుకుంటున్నారు.